అగ చూడుండ్రి అవ్వలారా, కన్నోళ్ళు భూమి మీద బతికి ఉన్నప్పుడు, కన్నోళ్ళు భూమి మీద ఉన్నప్పుడు కడుపుల పుట్టినోళ్ళు కన్నోళ్ళ కళ్ళ ముందట కొడుకులు బిడ్డలు చచ్చిపోతే కన్న వాళ్లకు కాట్నముల పడదాకా దుఃఖం పోదే అమ్మా. మరి వలటి రోజు లోపల మరి పెగడపల్లి అంకుసుపురు నగరు లోపల కన్నూరి వారిల్లల్లా కన్న కొడుకు రామకృష్ణ, కన్న తండ్రి విజయ్ని, ఆ తల్లి లలితవ్వ, తోడబుట్టిన అక్క స్రవంతి, తమ్ముడా నీ మాట ఎంత చక్కదనమురా, నీ రూపం ఎంత చక్కదనము తమ్ముడో, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపమే కరువు వేసిపోతివా. తెల్లారబొద్దు ఊకే ఈడికి 11 రోజులాయే, ఈడికి నీ పేరు మాసిపోతుంది, నీ బాకి తీరిపోతుంది తమ్ముడా. అక్క స్రవంతాని అక్క లడ్డవ్వారి నన్ను విలువరావా తమ్ముడా, నువ్వు ఏ లోకములు ఉండవురా తమ్ముడో. నా కొడుక రామకృష్ణ ఏ లోకములు ఉన్నవయ్యా నా కొడుకో, నీ ప్రాణం పోవంగా పోలేక జీవి పొరలాడిన నాడు కొడుక నిన్ను బ్రతికించుకుందామనుకున్నరా కొడుకా, చెట్టెత్తు కొడుకవు నా చేయి జారిపోదివా, నాకు చేతికందచ్చిన వారి నేను సంబరపడిదిరా కొడుకో, నేను సంతోషపడిదిరా కొడుకా, నా ఆశలే అడి ఆశలు వేసిపోతివా నాన్న. కొడుకా నాని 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 అని నిన్ను ముద్దుగా పిలుచుకున్నారా కొడకా రామకృష్ణ.
రమ
కొడుకా రేపటి నుంచి నేను నాని అని ఎవరు పిలవాలే
అయ్యయ్యో
కొడుకా రామకృష్ణ, నేను బ్రతికున్నన్ని రోజులు నాకు పుత్రశోకము పెడితివా నాన్న. కొడుకా నీ మీద కోటి ఆశలు పెట్టుకున్నా కొడుకో, కొడుక నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు నాన్న. ఒక్క మాట నాకు చెప్పుతే నీ ప్రాణం నేను కాపాడుకుందు కొడుకో.
కొడకా, నీ బాధ నీ లోపల పడ్డవా? మా తండ్రిని బాధ పెట్టద్దు, మా తల్లిని బాధ పెట్టద్దు, మా అక్కను బాధ పెట్టద్దు అనుకున్నవా నానా? నీకు నువ్వే కుమిలిపోయి నీ ప్రాణానికి నువ్వు వెళ్ళిపోతివా కొడుకో. కొడకా, నిది బంగారు గుణమురా నాన్నా, నిది బంతి పూల శాయరా కొడుకో. నువ్వు నా కొడుకు డాక్టర్ చదువుతండారి నాకు నేను 10 మందికి చెప్పుకున్నరా కొడుకా. నానా కన్నూరు వంశములా నేను డాక్టర్ అయితానన్నావు కొడుకో. కొడుక, వల్ల నీ పేరు మాసిపోతుంది. చుట్టాలు బంధువులు మన ఇంటి ముంగడ కూసున్నారు రా. నాని ఏడని నన్ను అడిగితే నా గుండె వరగిపోతుంది రా కొడుకా. నా ఇంటి దీపానివి, నా ఇంటిల వేలుపువు, నా వంశోద్ధారకునివని నేను సంబరపడిదిరా కొడకా నాని. ఓ కొడకా నాని, నువ్వు ఏ తొవ్వనస్తావని చూడు అన్నవు కొడుకో. నా కొడుకు కరీంనగర్లో చదువుకుంటాడనుకున్నరా, నా కొడుకు హైదరాబాద్లో చదువుతాడనుకున్న కొడుకో, నా కొడుక నువ్వు చదువుకోవన్నాని నేను కాయ కష్టము చేసి నా కళ్ళు పెద్దగా చేసి కొడుకో, నేను కష్టపడ్డా మంచిదే కానీ నా కొడుకు కష్టపడద్దు అనుకున్నా. నా కొడుక నాని, నిన్ను హనుమకొండలో చదివించినప్పుడు ఒక్క మాట నాకు చెప్పినా నానా, నువ్వు రమ్మంటే నాకు ఎన్ని పనులున్నా పనులన్నీ వదిలిపెట్టుకోని నీ కొడుకా, నా కొడుకు కష్టపడద్దా అని నీ కొరకు నేను ఎన్నో బాధలు పడ్డరా కొడుకా. వా కొడుకా, యాడున్నవో బిడ్డ నాన్నని పిలువమురా.
కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలువమురా.
ఓ కొడుకా, యాడున్నవో బిడ్డ నాన్నని పిలువమురా.
ఓ కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలువమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయరురా.
అయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయరురా.
అయ్యా నీ అడుగుల సవ్వడి కరువై
9 మాసాలు మోసి గుల్లెడు వేగుల్లాగన్న రామకృష్ణ, నిన్ను నేను గన్నారా నా కొడుకా, నీ రాతగనలేదురా రామకృష్ణ.
నా కొడుకా రామకృష్ణ. కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
ఉరుములు మెరుపులు మెరువంగా నా కొడుకు, కొడుకా నాకు భయ్యా వంటివిరా నా కొడుకా, నీ భయ్య వేడావాయేరా రామకృష్ణ.
కొడుకా కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలువమురా.
డాడాని పిలువ రావా నా కొడుకు, కొడుకా నా ప్రేమ తీరునురా నా కొడుకు,
రామకృష్ణ
నా ప్రేమ తీరునురా నా కొడుకా.
రామకృష్ణ. కొడుకా ఏడున్నావు బిడ్డ అమ్మని పిలువమురా.
అమ్మాని పిలువ రావా నా కొడుకు,
కొడుకా
నా ఆశ తీరునురా
నా కొడుకా
నా ప్రేమ తీరునురా.
వీరునురా రామకృష్ణ. కొడుకా ఏడున్నావు బిడ్డ నాన్నని పిలువమురా.
తమ్ముడా ఏడున్నావు తమ్ముడా, తమ్ముడు రామకృష్ణ 11 రోజులాయే మా తమ్ముడు రామకృష్ణ కరీంనగర్ నుండి వస్తాడని తొవ్వ చూడు అన్నవా. తమ్ముడా రామకృష్ణ నన్ను ఒంటరి దాన్ని వేసిపోతివా తమ్ముడా, నీ మాట నాకు కరువు వేసిపోతివా. చుట్టాలు బంధువులు బావలు ఆత్మగల్ల వాళ్ళు మా బామ్మర్ది ఏడని నిన్ను అడగబట్టేనా. ఆగు కన్న తండ్రి విజయ, తల్లి లలితవ్వ, ఆత్మగల్ల అక్క స్రవంతి. అయ్యో తమ్ముడు లేడా అని ఎట్లా ఏడిసానో.